తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు సంబంధించి తుది జాబితా విడుదలైపోయింది. అంటే కంప్లీట్గా నూట నలభై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఎంపిక చేసేసింది తెలుగుదేశం పార్టీ. ఇందులో ప్రధానంగా ఈరోజు విడుదలైన లిస్టులో చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావు పేరు వినిపించారు. అలాగే భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావుని ఎంపిక చేశారు. పాడేరుకి వెంకట రమేష్ నాయుడు, దర్శి గొట్టిపాటి లక్ష్మి, రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యం, ఆలూరు వీరభద్ర గౌడు, గుంతకల్లు గుమ్మనూరు జయరాం, ఈయన రీసెంట్గా వైసీపీ నుంచి వచ్చారు, మాజీ మంత్రి, చేరి ఇక్కడ మొత్తం మీద అనుకున్నట్టుగానే గుంతకల్లు సీటు సాధించారు. అలాగే అనంతపురం అర్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఇది కూడా చాలా కీలకమే ఒక రకంగా. అక్కడ ఎవరైతే ఆయన చౌదరి గారు, ప్రభాకర్ చౌదరి గారు ఖచ్చితంగా వస్తుంది అని అనుకున్నారు సీటు, కానీ రాలేదు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఇచ్చారు. అలాగే కదిరి కందికుంట వెంకట ప్రసాద్ పార్లే వీళ్ళకి సీట్లు కన్ఫర్మ్ అయ్యాయి. అలాగే పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులు చూసుకుంటే కనుక విజయనగరం కలిశెట్టి అప్పలనాయుడు, ఒంగోలు మాగుంట శ్రీనివాసులరెడ్డి, అనంతపురం అంబికా లక్ష్మీనారాయణకి ఇచ్చారు. కడప భూపేష్ రెడ్డి. అంటే మొత్తం ఇవి ఒక నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలకి కూడా క్లియర్ చేసేసారు. ఇంకా కంప్లీట్గా పెండింగ్ ఏం లేవు. తెలుగుదేశం పార్టీ మొత్తం తమ అభ్యర్థులను అయితే ప్రకటించేసుకుంది. ఇందులో కీలకమైన ట్విస్ట్ ఏంటి అంటే అనంతపురం ప్రభాకర్ చౌదరికి సీటు దక్కకపోవడం. మరొక ట్విస్ట్ ఏంటి అంటే ఎక్కడో చోట ఇస్తారు, విజయనగరం ఎంపీ సీట్ కానీ, లేదంటే ఇక్కడ ఏదో పార్లమెంట్ లో సారీ అసెంబ్లీ సీట్ కానీ ఇస్తారు అని అనుకున్నారు రఘురామకృష్ణరాజు గారికి. కానీ ఎక్కడ ఆయనకైతే ఇప్పుడు ఎక్కడ అకామిడేట్ చేయలేదు. అంటే మరి ఆయనకి సీట్లు లేనట్టేనా, ఏమన్నా తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయో చూడాలి.